నెల్లూరు మద్రాస్ బస్టాండ్ ఆవరణలో ఉన్న పాత జూబ్లీ హాస్పిటల్కి వెళ్లే దారిలో గుర్రం జాషువా వారి గ్రంథాలయం ఉంది. ఈ సందర్భంగా ఇక్కడ పద్మభూషణ్ గుర్రం జాషువా వారి వీధి అని నామకరణం చేశారు. ఈ సందర్భంగా వర్కింగ్ ప్రెసిడెంట్ కాసిం గారు మనతో ఉన్నారు, ఆయనతో మాట్లాడదాం. సార్ నమస్తే సార్. అయితే మద్రాస్ బస్టాండ్ ఎంట్రన్స్ లోనే ఈ బోర్డు ఇక్కడ పెట్టే అవకాశం లభించింది. సో ఎవరెవరు మీకు ఈ సహాయ సహకారాలు చేశారు దీనికి?
వెరీ గుడ్, చాలా మంచి ప్రశ్న అడిగారమ్మా. దానికి ముందర మనం చెప్పుకోవాలా, మా శ్రమకి తగ్గట్టుగా మున్సిపల్ శాఖ మంత్రి శ్రీ పొంగూరు నారాయణ గారు, అలాగే ఇప్పుడు కమిషనర్ ఉన్నారు నూతన కమిషనర్ వైవో నందన్ గారు, ముఖ్యంగా మరి మన మేయర్ స్రవంతి వర్ధన్ కూడా, వాళ్ళు ముగ్గురు కూడా మనకు సహకారం అందించారు. అలాగే జిల్లా కలెక్టర్ కూడా, అలాగే లోకల్ ఎమ్మెల్యేలు కూడా మనకు ఈ పేరును దీనికి వచ్చేదానికి మా సహకరించారు ఉంటున్నాం.
అయితే ముందు ముందు ఇంకా ఎలా డెవలప్ చేయాలనుకుంటున్నారు?
చాలా ఇంకా మంచి చాలా ప్రశ్న. కేవలం అన్ని గ్రంథాలయాలు కేవలం బుక్ బ్యాంక్ గానే ఉంటున్నాయి, అక్కడ పుస్తకాలు చదివే వాళ్ళు లేరు ఈ కాలంలో. అలాంటి సమయాల్లో ఆ యొక్క దారిద్ర్య పీడ నుంచి తప్పించుకొని ఒక ఫీ ఫోర్ విధానంలో విరాళాలు అక్కడ కూడా సేకరించి గవర్నమెంట్ ఉద్దేశం అది చెప్పారు కదా నారా చంద్రబాబు నాయుడు, పీ ఫోర్ విధానంలో మా గ్రంథాలయాన్ని డెవలప్ చేయాలంటే దాన్ని మల్టీపర్పస్ కమ్యూనిటీ హాల్గా తయారు చేయబోతున్నాము. అది కేవలం బుక్ బ్యాంక్గా కాకుండా అక్కడ వేద సంస్కృత గోష్ఠులు జరుగుతాయి, జాషువా గురించి ఒక సాహితీ గోష్ఠులు కూడా ఏర్పాటు చేస్తాము. అలాగే పిల్లలందరికీ కూడా అక్కడ పిలిపించి కంప్యూటర్ విద్య, C, C plus, Java coding, అలాగే డేటా ఎంట్రీ మొదలైన కోర్సులన్నీ కూడా బీటెక్, ఎంటెక్ చదివి ఖాళీగా ఇంట్లో పడి ఉన్నారు, పేదరికంలో మగ్గుతున్నారు. అలాంటి వాళ్ళని దారిద్ర్య రేఖ నుంచి పైకి తేవాలనే తలంపుతో కూడా ఈ జాషువా గ్రంథాలయాన్ని అభివృద్ధి పరచాలని కూడా మేము సిద్ధమైపోయాము. నేను ముఖ్యంగా కృష్ణయ్య గారు, అలాగే అండగుండ సుబ్బారావు గారు, ఇంకా తదితరులు ఇటీవలే నారా లోకేష్ విద్యాశాఖ మానవ వనరుల శాఖ మంత్రి నారా ఆ నారా లోకేష్ గారికి కూడా ఈ యొక్క గ్రంథాలయం యొక్క విశిష్టత, దా మా యొక్క ఉద్దేశాలు కూడా తెలియపరిస్తే నారా లోకేష్ గారు నా తప్పనిసరిగా మా యొక్క సహకారం అంతా ఉంటుందని, మీకు ఎల్లప్పుడూ ఏ క్షణం మీరు వచ్చినా సరే మీరు మంచి కార్యక్రమాలు చేస్తున్నారు, ఈ వయసులో కూడా చాలా సంతోషం అని వాళ్ళు కూడా మాకు అభినందన తెలియజేశారు. అవి ఇంకా మాకు ప్రోత్సహిస్తుంది. అలాగే ఇటువంటి హెచ్ నైన్ ఛానల్స్ వాళ్ళు కూడా మంచి మంచి ప్రశ్నలు వేస్తూ సమాధానాలు రాబడుతూ ప్రజోపయోగకరమైన కార్యక్రమాలు చేస్తున్నందుకు హెచ్ఎన్ నైన్ వాళ్ళు ఆ అమ్మాయి చాలా ఎండలో కూడా వాడిపోయినా సరే శిరీష గారు, ఆ యొక్క అనుచరులు అందరూ కూడా ఈ కార్యక్రమానికి ప్రజల్లోకి తీసుకువెళ్ళి వాళ్ళకు కూడా ప్రోత్సాహం ఇచ్చి ఇతర జిల్లాలకు కూడా ఇది ఒక మార్గదర్శకంగా ఉండేదానికి.